Dim tadi kitta katadum tadum tadi kitta tadum tadum dim tadi kitta katadum tadum tadi kitta katadum.
Hello hi, welcome back to Ismart Voice of Vijji. So ఈ వ్లాగ్ ఏంటంటే a day in my routine life and a busy day అనమాట. busy sunday, పచ్చళ్ళు పెడుతూ అది కూడా ఫుల్ టు బిజీగా ఉన్నాను అనమాట. సో ఆ రోజు మార్నింగ్ అయితే 8 o'clock కల్లా లేచి నేను మార్కెట్కి, కూకట్పల్లి మార్కెట్కి వెళ్ళాను అనమాట. అక్కడ మామిడికాయలు బాగా దొరుకుతాయనేసి సో స్టార్ట్ అయ్యి అయితే వెళ్ళిపోయాము. అండ్ ఇక్కడ మామిడికాయలు అయితే ఫుల్గా ఉన్నాయి, బట్ కానీ ప్రైస్ చాలా కాస్ట్ ఎక్స్పెన్సివ్గా ఉన్నాయన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ ఇది చాలా అంటే లేట్గా పెడుతున్నాను అనమాట. ఈ మధ్య మామిడికాయలు తీసుకుని నెక్స్ట్ కూకట్పల్లి రైతు బజార్కి వెళ్ళాను. ఆకుకూరలు తప్పితే ఎక్కువగా ఏం కూరగాయలు కనిపించలేదు, బట్ గోరింటాకు కనిపించిందండి. ఇలా గోరింటాకుని కూడా కొనుక్కుంటానని నా లైఫ్లో అనుకోలేదు. ఎందుకంటే చిన్నప్పుడు మా నాయనమ్మ ఉండేవారు చైతన్యపూర్లో, వాళ్ళ ఇంట్లో చెట్టు ఉంటే ఎప్పుడు వెళ్ళినా అలా చెట్టు కోసుకొని చక్కగా రుబ్బుకొని పెట్టుకునే వాళ్ళం. అలాంటిది గోరింటాకుని కొనుక్కొని మరిట పెట్టుకోవాల్సి వస్తుంది. సో ముక్కలన్నీ కొట్టించుకొని ఆన్ the వేలో బాబాయ్ హోటల్కి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ అయితే పార్సల్ తీసుకొని వెళ్ళిపోతున్నా. Because నేను 8కే స్టార్ట్ అయిపోయా. సో మళ్ళీ అప్పటికే 10 అయిపోయింది ముక్కలు అవన్నీ కొట్టించుకునేటప్పటికి. ముందు రోజే దానికి కావాల్సిన పచ్చడికి కావాల్సిన అన్ని ఆర్డర్స్ పెట్టుకొని తెప్పించేసుకున్నాను అనమాట. ఇవన్నీ తెచ్చేసుకున్నాం, కూరగాయలు సర్దుకోవాలి. ఇక్కడైతే ముక్కలు అయితే శుభ్రం చేసుకుంటున్నాం ఫస్ట్ అయితే.
తినడానికి బాగుంటుంది, చేయడానికి కష్టంగా ఉంటుంది. అదే ఆవకాయ పచ్చడి. కానీ సంవత్సరంలో ఒకరోజు కష్టపడితే సంవత్సరం అంతా హ్యాపీగా తినచ్చు. కొట్టించుకొచ్చాక కూడా ముక్కలు అక్కడ ఆల్రెడీ కాయలు కడిగాము, బట్ కానీ మళ్ళీ కొంచెం బట్ట తడుపుకొని మళ్ళీ తుడిచి, మళ్ళీ తడిగా పొడిగా తుడిచి కొంచెం ఆరబెట్టి నెక్స్ట్ కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే పచ్చడి సంవత్సరం అంతా నిలువ ఉండాలంటే అస్సలు తడి ఉండకూడదు కదా. సో అందుకని బాబోయ్ అవ్వట్లా, చాలా వస్తూనే ఉన్నాయి ముక్కలు, తుడుస్తూనే ఉన్నా. అవి కాకుండా మళ్ళీ ఇంకా ఇక్కడ ఉన్నాయి, ఇవి నువ్వుల పచ్చడికి ఆరిపోతున్నాయని ఇలా వేసాను. అవి నువ్వుల పచ్చడి అఖిల్ మా తెలిసిన వాళ్ళు ఇచ్చారనమాట ఇక్కడ కమ్యూనిటీలో విల్లాస్లో. సో తనుష్కి నచ్చి ఎలా అయినా సరే ఇవాళ నువ్వుల పచ్చడి పెట్టాల్సిందే అని చెప్పి సార్ సైకిల్ కొనుక్కోవడానికి వెళ్ళారు. సో కాబట్టి ఫస్ట్ ఈ ఆవకాయ అయిపోయాక కలిపేసేసి పెట్టేస్తే తర్వాత ఆ ఆవకాయ నువ్వుల ఆవకాయ పెడతాను. అదేంటంటే ఇప్పుడు నేను కాల్ చేసి కనుక్కొని ప్రొసీజర్ కనుక్కొని పెట్టాలి. అది ఇంకొక ప్రాసెస్, నువ్వులన్నీ వేయించుకొని చల్లారి మిక్సీ కొట్టి పెద్ద ప్రాసెస్. సో పచ్చడి కలిపే ప్రాసెస్కి వచ్చేసాము. నేనైతే ఎప్పుడు చైతన్యవి, ఇది ప్రమోషన్ కాదండి, గత 15 ఏళ్ళు 20 ఏళ్ళు పైన మా చిన్నప్పటి నుంచి కూడా ఇంట్లో ఇవే వాడతారు, చైతన్య పికిల్స్వి వాళ్ళవి. ఇవి దిల్సుఖ్ నగర్లో ఉంటుంది. సో నేనేమో ఈ మూల, అదేమో ఆ మూల. కాకపోతే వాళ్ళ నెంబర్ ఉంది, కాల్ చేసి వాళ్ళకి జీపే చేస్తే నాకు ప్యాకెట్ రెడీగా ఉంచారు. సో పోర్టర్ బుక్ చేసుకొని తెప్పించేసుకున్న బెస్ట్ ఆప్షన్. అయితే అంత దూరం వెళ్ళి తెచ్చుకునే టైం అయితే అస్సలు లేదు కాబట్టి పోర్టర్ బుక్ చేసుకున్నా. సో పోర్టర్లు అన్నీ వచ్చేసాయి అనమాట. నేను చెప్తున్నాను, ట్రస్ట్ మీ, చాలా చాలా బాగుంటుంది. అండ్ కారం కూడా చూడ్డానికి ఎర్రగా ఉంటుంది కానీ కారం ఎక్కువ ఉండదు. ఇది వరంగల్ కారం. వాళ్ళ దగ్గర 2 కారాలు అవైలబుల్ ఉంటాయి. ఒకటి ఏంటంటే మనకి గుంటూరు కారం ఉంటుంది చూసారా, బాగా ఘాటుగా ఉంటుంది, ఆ కారం ఉంటుంది. అండ్ ఇది ఏంటంటే వరంగల్ కారం అనమాట. ఇది చూడ్డానికే కలర్ ఉంటుంది కానీ కమ్మగా ఉంటుంది. మేము ఎక్కువ కారం తినం కాబట్టి మాకు కమ్మగా ఇష్టం కాబట్టి నేను వరంగల్ కారం తెప్పించుకున్నాను అనమాట. సో మొత్తానికి ఇప్పుడైతే ఇవన్నీ మిక్స్ చేసుకొని ఆల్మోస్ట్ ఎండింగ్కి వచ్చింది. కానీ వెల్లుల్లిపాయలు ఒక్కటే బిగ్గెస్ట్ ఛాలెంజ్ ఏంటంటే పచ్చడిలో వెల్లుల్లిపాయలు ఒలుచుకోవడం అన్నది నాకు కొంచెం కష్టమైన పని. నాకు అది అంత ఈజీగా ఎంత పనైనా చేస్తా కానీ వెల్లుల్లిపాయలు అంటే కష్టం. ఒక హెల్ప్ అడిగితే వచ్చి కొన్ని ఒలిచేసేసి టైం పడుతుంది వెళ్ళిపోయారు అనమాట. కొన్ని ఒలిచారు. సో ఇప్పుడు అవి చూడాలి, అవి లాస్ట్లో అయినా వేయచ్చు, అందుకనేసి ముందు ఇది కలిపేసుకుందాము.
అసలు ఫుల్ హెక్టిక్, అంటే ఫుల్ హడావిడిలో ఫుల్ బిజీలో ఈసారి పచ్చడి కుదురుతుందో లేదో అనుకున్నానండి. అసలు 3 వీక్స్ నుంచి ఎవ్రీ సాటర్డే సండే మార్కెట్కి వెళ్దాం, ముక్కలు తెచ్చుకుందాం, పచ్చడి పెడదాం అనుకుంటే ఏదో ఒక పని, వర్కర్స్ రావడం, ఇంట్లో వర్క్ అవ్వడము, మళ్ళీ అలసిపోవడము, టైం ఉండేది కాదు. పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఉంటారు వర్కర్స్, బట్ వాళ్ళు ఏం వర్క్ చేశారనేది ఏం అర్థమయ్యేది కాదు. వర్క్ అయితే ఫినిష్ అయ్యేది కాదు. బట్ వాళ్ళు వచ్చేవాళ్ళు, ఇంట్లో ఉండేవాళ్ళు, వాళ్ళని వదిలేసి మనం వెళ్ళలేం కదా. సో వాళ్ళ వెనకాలే ఉండి వర్క్ చేయించుకోవడం వల్ల పచ్చడి పెట్టడం అనేది చాలా చాలా లేట్ అయిపోయింది ఈసారి. ఫైనలీ అయితే పచ్చడి పెట్టేశాను, అమ్మయ్య పచ్చడి అయితే ఉంది బాబాయ్. ఎందుకంటే సంవత్సరం మొత్తం పచ్చడి లేకుండా ఇంట్లో ఉండడం అనేది హైలీ ఇంపాసిబుల్. అది కూడా మన తెలుగు వాళ్ళకి ఆవకాయ పచ్చడి అనేది అదొక పచ్చడి కాదు, ఒక లాంటి ఎమోషన్, ఎఫెక్షన్ అనమాట మనకి. సో అలాంటిది చాలా కష్టం, నాతో అవ్వదు.
ఎందుకు ముట్టు?
సో లాస్ట్లో అయితే వేడి వేడి అన్నం గబగబా వండేసి కాస్త కలుపుకొని అయితే తినేసాము. నెక్స్ట్ అయితే ఇంకా అప్పటికే 2, 2:30 అయిపోయింది. ఇంకా నేను జనరల్గా ఇలాంటి పెద్ద పెద్ద ప్రాసెస్ ఇంట్లో ఉన్నప్పుడు biryani is the best option for me అండి. సో బిర్యానీ ఫటాఫట్ చేసేసుకుంటాను అనమాట. యాక్చువల్లీ నాకు మెయిడ్ ఉంటుంది, తను వెజిటేబుల్స్ కట్ చేసిస్తుంది. బట్ కానీ నేను మార్కెట్ నుంచి వెజిటేబుల్స్ తెచ్చుకునేటప్పటికే తను వెళ్ళిపోయింది. సో కాబట్టి మళ్ళీ ఈ డ్యూటీ కూడా నాకే పడింది అనమాట, పచ్చడి డ్యూటీతో పాటు. మరి మా డ్రైవర్ ఉంటాడు అనమాట, కొత్తగా అపాయింట్ అయ్యారు. సో తను కూడా కొంచెం ఈ పచ్చడికి హెల్ప్ చేశారు కాబట్టి హ్యాపీగా కాస్త స్మూత్గానే ఫినిష్ అయింది అనుకోవచ్చు. అప్పటికి మార్నింగ్ 8కి స్టార్ట్ చేస్తే నైట్ 8 అయిందనమాట పచ్చళ్ళ ప్రాసెస్ అంతా అయిపోయేటప్పటికి. సో ఈసారి అయితే నాతో పాటే అఖిల్ ఉండి వెనకాలే ఉండి బిర్యానీ ప్రాసెస్ అంతా చూడడం ఎలా చేశాను అని వాడికి ఎందుకు ఇంట్రెస్టింగ్గా వచ్చి నా వెనకాలే ఉండి చక్కగా చేశారనమాట. సో వీడు కూడా కొంచెం పుదీనా కావాలి అంటే తెచ్చి ఒలిచి ఇచ్చారనమాట. ఇది సరిపోదని చెప్తే మళ్ళీ వెళ్ళి తెచ్చేస్తున్నాడు. ఏంటంటే వాళ్ళ నాన్నతోటి సైకిల్ షాపింగ్కి వెళ్ళాడు అనమాట. డెకత్లాన్కి వెళ్ళి షాపింగ్కి వెళ్ళాడు. అండ్ బిర్యానీ అయితే అసలు అద్దిరిపోయిందండి. అందరూ సూపర్గా ఏం చేశారు, అంత బాగా కుదిరింది. జనరల్గా కూడా మా ఇంట్లో ఆల్మోస్ట్ సండేస్ లేదా వీకెండ్స్ అయితే కనుక తప్పకుండా మోస్ట్లీ బిర్యానీ ప్రిఫర్ చేస్తాను. బిర్యానీ తినడం అంటే ఇంట్లో అందరికీ ఇష్టం. ఇదివరకు తనుష్ తినేవాడు కాదు, బట్ వాడు కూడా తింటున్నాడు అనమాట. సో మేము ఇక్కడ ఫుల్ టు నవ్వుకొని ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. సో అఖిల్ ఇక్కడ ఏంటంటే నవ్వుతున్నాం ఏంటంటే వాడు సడన్గా నేను వీడియో కెమెరా ఆన్ చేసింది, వ్లాగింగ్ చేస్తున్నావమ్మా అంటే అవును, busy day in my life అంటే అమ్మ ఎందుకు ఇలా పెడుతున్నావు, నేను ఫుల్గా మేము పని చేస్తున్నట్టుగా ఉంది ఈ వీడియో, అంత పచ్చళ్ళు పెట్టాక కూడా నీతో బిర్యానీ చేయించుకొని తింటున్నట్టుగా ఉందమ్మా ఎందుకమ్మా అంటే అది నిజమే కదరా అని చెప్పి నవ్వుకున్నాను అనమాట. సో వాడైతే కెమెరాని చూసి వెనక నుంచొని మాట్లాడుతున్నాడు నాతోటి. అఖిల్కి మీల్ మేకర్ సోయా అంటే ఎంత పిచ్చో వాడికి. సడన్గా అదిగోని సోయా కనిపిస్తే చూపిస్తున్నాడు, అమ్మ సోయా వేయలేదు అంటే నేను అన్న అది ఫస్ట్లోనే వేయాలి నాన్న, వెజిటేబుల్స్తో పాటు ఫ్రై అవ్వాలి, అదర్వైజ్ ఇప్పుడు వేసే టేస్ట్ బాగోదు అని చెప్పా. నెక్స్ట్ టైం వేస్ట్ చేస్తా అని చెప్పా. వాడు క్రేజీ అనమాట, సోయా అంటే ఎంత ఇష్టమో. మీరు కర్రీ పెట్టండి, బిర్యానీ పెట్టండి, సోయాతో ఏం చేసినా హ్యాపీగా తింటాడు, అంత ఇష్టం వాడికి. సో నెక్స్ట్ అయితే పర్ఫెక్ట్గా కుదిరినదా లేదా అంటే ఇలా మనం చెక్ చేసుకోవాలి, సాల్ట్ వేసి చెక్ చేస్తే తెలిసిపోతుంది అని చెప్పాను అనమాట. ఇంకా ఫైనల్ టచ్ ఇచ్చేస్తున్నాను. ఆల్మోస్ట్ వాడికి బిర్యానీ ప్రాసెస్ మొత్తం చూపించా, బట్ గుర్తుందో లేదో తెలియదు కానీ, బట్ అలా వాడు నా వెనకాలే ఉండి చూస్తూ ఉంటే చిన్నప్పుడు అలా పిల్లలు తల్లి కొంగు పట్టుకొని వదలకుండా వెనక వెనకే ఉంటారు చూసారా, అచ్చంగా అలాగే అనిపించింది. చిన్నప్పుడు అలా నాతోనే ఉండేవాడు అఖిల్. ఏం చేసినా సరే, ఏ వంట చేస్తున్నా చూస్తూ నా వెనకాలే ఉండేవాడు అనమాట. సో మళ్ళీ అన్ని మెమరీస్ గుర్తొచ్చాయి. ఈ వీడియో చూస్తుంటే కూడా నాకు అదే అనిపిస్తుంది, అఖిల్ చిన్నప్పుడు అదెంత క్యూట్గా ఎంత ముద్దుగా మాట్లాడుతూ మన వెనకే నా వెనకే ఉంటూ ఉండేవాడు అన్నవన్నీ గుర్తొచ్చాయన్నమాట. అస్సలు వదిలి ఉండేవాడు కాదు. బట్ అలా అని నేను ఎక్కడికన్నా వెళ్తే హ్యాపీగానే ఉండేవాడండి, మరి అలా ఏం కాదు. ఇంట్లో ఉన్నంతసేపు నాతోనే ఉండేవాడు. నెక్స్ట్ అయితే ఇంకా ఇక్కడ రైతాకు ప్రిపేర్ చేసేస్తున్నాను అనమాట. ఇంకా కర్రీ అయితే ఏం చేసే ఓపిక అయితే లేదు, ఎందుకంటే దీని తర్వాత మళ్ళీ నేను నువ్వుల పచ్చళ్ళు పెట్టాలన్నమాట. 2 రకాల నువ్వుల పచ్చళ్ళు పెట్టాలి. సో అందుకనేసి గబగబా రైతా చేసేసి, అప్పటికి లేట్ అయిపోయింది, 3-3:30 అయిపోయింది, ఆకలి వేసేస్తుంది. ఇంకా సరే గబగబా రైతా చేసేసుకొని తినేద్దాం అనేసి రైతా అయితే స్టార్ట్ చేస్తున్నా. రైతాకన్నీ ఆనియన్స్లో చక్కగా ఉప్పు, నేను సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే చాట్ మసాలా, చాలా టేస్టీగా ఉంటుంది, పచ్చిమిరపకాయలు, అండ్ నెక్స్ట్ నేను కొన్ని ఇదేంటి మన మిరియాలండి, మిరియాలని కాస్త దంచేసి ఫ్రెష్గా దంచి వేసుకొని వాటన్నిటిని చక్కగా చేత్తో మిక్స్ చేయాలి. అంటే కర్డ్ వేయకముందే ఉప్పు వేస్తాం, మిరియాల పొడి వేస్తాం, చాట్ మసాలా, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ వేసి చేత్తో మంచిగా మిక్స్ చేయడం వల్ల అసలు టేస్ట్ మటుకు సూపర్గా ఎన్హాన్స్ అవుతుందండి. అలా మిక్స్ చేసిన తర్వాత చేత్తోటి నేను నెక్స్ట్ ఇదిగోని కర్డ్ యాడ్ చేసి నెక్స్ట్ ఇంకా కర్డ్ వేసాక చేయి పెట్టక్కర్లేదు, అదిగోండి గరిటెతోటి మిక్స్ చేసేయచ్చు అనమాట.
ఉన్నావా?
ఏంటి సార్ అయ్యిందా ఇవాళ మీ డే? అవన్నీ ఏంటి మళ్ళీ
నాన్న కొన్నారు.
దేనికి
ఏమో
బిర్యానీ అన్నావు కదే.
అయ్యిందా నీ డే? సైకిల్ కొన్నావా లేదా?
ఏం నచ్చలే నాకు. I colour
అరే
డ్రెస్ ఏది? Swimming dress.
తెస్తున్నారు.
సైకిల్ కొన్నారా లేదా స్వామి?
కొన్నాం బాబు, కొన్నాం.
స్విమ్మింగ్
మీ సండే నా డేని నీ డేగా చేసుకొని మా డే మాకు ఇవ్వకుండా చేస్తున్నా.
నాన్న రోజు ఎవ్రీ సండే బయటకు తీసుకెళ్తాను.
సైకిల్ వచ్చేదాకా ఇది పెట్టుకొని ఉండమన్నాడు.
నేను వెయిట్ చేస్తున్నామయ్యా నీ సైకిల్ చూడ్డానికి.
ఇంకో నాన్న స్విమ్మింగ్ ప్యాంట్ నాన్న కొనుక్కున్న, నాన్న స్విమ్మింగ్ రాదా
ఎవరికి? నాన్న స్విమ్మింగ్ చేస్తారన్నా?
అదే.
దేవుడా.
ఏ thanks రా.
ఇది నాన్న షర్ట్, ఇది క్యాప్ నాకు కూడా, ఇది నాకు గాగుల్స్.
బాగుంది. ఏం తినేసి వచ్చావు?
వాడి డేలో
గాగల్స్ మళ్ళీ కొన్నావా?
అది సక్క నీళ్ళు వెళ్ళిపోతున్నాయి స్విమ్ చేసేటప్పుడు.
ఓకే.
మెడిసిన్ ఇచ్చారన్నా అది.
అదేంట్రా
ఇది టవల్, ఒక టవల్
ఇట్రా ఇది చూపించు. ఆఫ్టర్ స్విమ్మింగ్ టవలా? ఓహో నీ ఎక్స్ట్రాలో.
వేసుకొని వెళ్ళడానికి. నేను అడగలు నాన్నని కొన్నారు నా కోసం.
ఓహో వెరీ గుడ్.
వేసుకో ఒకసారి.
ఇది ట్రై చేయండి. బటన్ పెట్టు, బటన్ పెట్టు.
బా నస్సగాడ ఆగలేదు అస్సలు. సో ఇంకా ఫైనలీ అయితే అరౌండ్ 8 o'clock అనుకుంటా తనుష్ది సైకిల్ కూడా వచ్చేసింది. ఈవినింగ్ 5కే వస్తుంది అన్నారు, బట్ కానీ 8 అయిపోయింది. సో ఇది డెకత్లాన్ నుంచి తీసుకున్నారు. గచ్చిబౌలియా లేకపోతే శంషాబాదా?
గచ్చిబౌలి.
గచ్చిబౌలి డెకత్లాన్ నుంచి తీసుకున్నారంట. సో బాగుంది సైకిల్, యాక్చువల్లీ అందరికీ పనికొచ్చేలా ఉంది. నేను కూడా చక్కగా తొక్కచ్చు ఈ సైకిల్ని. అఖిల్ అయితే నేను కూడా తొక్కేస్తా అన్నాడు, బట్ కానీ నా హైట్కి అయితే సూపర్గా ఉంటుంది ఈ సైకిల్. మార్నింగ్ 8కి స్టార్ట్ అయింది ఇవాళ. ఏదైతే పచ్చళ్ళు చెయ్యాలనుకున్నామో సో ఇప్పుడు 8 అయింది, ఫైనలీ నైట్ 8 అయింది. అమ్మాయి గాడ్, ఫుల్ టు టయర్డ్ అనమాట. హ్యాండ్ అయితే పెయిన్ వస్తుంది, కలిపి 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 పచ్చళ్ళు కలిపి ముక్కలు తుడిచి, అమ్మ ఒక చాలా పెద్ద ప్రాసెస్ పచ్చళ్ళు. బట్ కానీ వన్ డే కష్టపడితే హ్యాపీగా అయిపోతుంది. సో అది కాకుండా తనుష్ కోరిక మీద ఇది నువ్వుల పచ్చడి ఇప్పుడే కలిపాను. నువ్వులు కారం వేసి అనమాట, కారంతో నువ్వుల పచ్చడి. ఇది తనుష్ అడిగారు మొన్న మా కమ్యూనిటీలో ఒకళ్ళు ఇచ్చారనమాట. సో వాడు తిని చాలా బాగుందన్నారు. అండ్ నెక్స్ట్ వచ్చి వాడికి ఇంకా బాగా ఇష్టం ఏంటంటే కారం లేకుండా నువ్వులు ఇంకా ఉట్టి ఆవపిండి వేసిన పచ్చడి అనమాట.
15, 16 years old from a boys' school to suddenly into that college where all these pretty girls.
So ఇవి రెండు వాడి కోరిక మీద చేశాను, కొంచెం కొంచెంగా పెట్టా అందుకే. వీళ్ళ అమ్మ టమాటా పచ్చడి ఎప్పుడు పెడతారు అడిగారు.
With me. Social
పైగా అన్నారు టమాటా పచ్చడి అంటే రోటి పచ్చడి కాదు, సో టమాటా నిలువ పచ్చడి పెడతారు చూసారా, ఇలా ప్రాపర్ పచ్చడిలా పెడతారు, అది కావాలి, అదే ఎప్పుడు పెడతామని అడిగారు. ఓ 2 days time ఇవ్వండి రా, అసలు బ్యాక్ టు బ్యాక్ వర్క్ అంటే నాకు చాలా హెక్టిక్గా ఉంది, అవ్వట్లేదని చెప్పాను. నెక్స్ట్ పాపం వాడు ఎక్కువ రోజులు ఉండడు కదా, సో వాడి కోసం మళ్ళీ టమాటా పచ్చడి అయితే ప్లాన్ చేస్తున్నాను. అవి కాకుండా మాగాయ కోసం అనేసి ఒక 5 కాయలు తెచ్చా. అవి ఇంకా అసలు వాటిని టచ్ కూడా చేయలేదు, దాని సంగతి కూడా చూడలేదు. ఓపికంటే రేపు చేసుకుందామని ఆ మాగాయకి తెచ్చిన మ్యాంగోస్ అయితే అలాగే ఉంచేసాను అనమాట. సో ఫుల్ టు టైర్డ్ ఇప్పుడైతే కాస్త ఫ్రెష్ అయిపోయి, మధ్యాహ్నం బిర్యానీ చేస్తే కదా అది అయిపోయింది, ఫినిష్ అయిపోయింది, తినేశారు. అండ్ ఇప్పుడైతే అన్నం పెట్టాను. మా వారు అన్నారు ఇన్ని పచ్చళ్ళు ఉన్నప్పుడు ఆయనకి చాలా ఇష్టం అనమాట పచ్చళ్ళు అప్పటికప్పుడు చేసే తిన్నామంటే. ఇప్పుడైతే ఓన్లీ రైస్ వండుతున్నాను. చక్కగా మామిడిపళ్ళు, ఎన్ని మామిడిపళ్ళు అండి ఈసారి, we are blessed అనమాట. చాలామంది మామిడిపళ్ళు ఇచ్చారు మాకు. ఫ్రెష్ మ్యాంగో చూడండి, ఇవి నిన్న మళ్ళీ మాకు పెబ్బల్ సిటీలో ఉంటారు, వాళ్ళ ఓన్ ఫామ్ నుంచి తెచ్చిచ్చారనమాట. ఇగోండి చక్కగా పండుతున్నాయి. ఇవి ఫామ్ ఫ్రెష్ మ్యాంగోస్ నిన్న మా వారి ఆఫీస్కి తెచ్చి ఇచ్చారనమాట. అండ్ నా ఫ్రెండ్ అవతార్లో ఫ్రెండ్ కూడా ఇది చూడండి ఇన్ని మ్యాంగోస్ ఇచ్చింది, ఫ్రెష్ మ్యాంగోస్. ఇవన్నీ ఆర్గానిక్ అనమాట. ఇవి అందరూ అంటే వెరీ క్లోజ్ వాళ్ళందరూ ఇచ్చిన మ్యాంగోస్ తోటి ఈసారి సరిపోయింది. చక్కగా పచ్చడి వేసుకొని తిని, పెరుగులన్నంలో అలా మామిడి పండు వేసుకొని తిని హ్యాపీగా పడుకొని నిద్రపోవడమే. ఇవాళ డే కంప్లీట్ అయిపోయింది, 8 to 8 అనమాట. అండ్ పచ్చళ్ళు కూడా మీరు ఎలా పెడతారు, ఎన్ని రకాల పచ్చళ్ళు పెడతారు, ఆల్రెడీ పెట్టేశారు? Because నాకు ఎప్పుడు ఎందుకు ఒక 2-3 ఇయర్స్ నుంచి పచ్చళ్ళు చాలా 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 డిలే అవుతుంది పెట్టుకోవడం. సో ఈ ఇయర్ కూడా అలాగే అయింది, లేట్ అయిపోయింది. నేను ఇంకా అసలు ముక్క తింటే కూడా అంత పుల్లగా కూడా అనిపించలేదు. బట్ I don't know, చూడాలి పచ్చడి ఎలా అవుతుందని. ఈసారి అయితే ఆవకాయ ఎప్పుడు నేను జస్ట్ వెల్లుల్లిపాయ వేసి పెడతాను, వెల్లుల్లిపాయ చాలా ఇష్టం మాకు. దాంట్లో కొన్ని మెంతులు కలిపేస్తా. ఈసారి అలా కాకుండా కొంచెం అంటే ఒరిజినల్ మన ఆవకాయ కొన్ని మెంతులు వేసి చేస్తాం కదా, అలా ఒక సీసా పెద్ద బాటిల్ నిండా తీసి దాంట్లో జస్ట్ మెంతులు యాడ్ చేశాను. మిగతా పచ్చళ్ళు అంతా వెల్లుల్లిపాయలు వేసుకున్నాను. వెల్లుల్లిపాయలు ఉంటే చాలా ఇష్టము, అవి ఊరాక తింటుంటే భలే ఉండే పచ్చళ్ళు. అండ్ ఈ రెండు పచ్చళ్ళలో కూడా వెల్లుల్లిపాయలు అసలు ఇల్లంతా స్మెల్ స్ప్రెడ్ అయిపోయిందని పల్లి నూనె విత్ ఆ వెల్లుల్లి ఫ్లేవర్తో. దాంట్లో ఆ నువ్వుల పచ్చళ్ళలో ఆ వెల్లుల్లి వేస్తేనే
చాలా బాగుంటుంది అనమాట పచ్చడి. అవి రెండు కమ్మగా ఉంటాయి, కారంగా ఉండవు. అండ్ కిడ్స్ ఎక్కువ ఇష్టపడతారు. So that is only for తను, అంటే మేము తింటాం బట్ వాడి కోసం చేసామన్నమాట. ఎక్కువ రోజులు ఉండకపోవచ్చు, మేబీ వాడికి బాగా నచ్చితే మళ్ళీ ఇంకొక 5 కాయలు ఏమైనా కొట్టించి చెయ్యాలి. సో అలా అన్నమాట. అలా అన్ని రకాల పచ్చళ్ళు పెట్టి హ్యాపీగా ఇవాళ డేని ఎండ్ చేస్తున్నాను. రెస్ట్ తీసేసుకుంటే ఇంకా రెస్ట్ మోడ్లోకి వెళ్ళిపోవాల్సిందే, వాళ్ళు సహకరించట్లే ఇంకా అంతకంటే. అరే ఏడుస్తారు, అరే ఏడుస్తారు తనుష్ గారు.
నువ్వు టిక్ టాక్లు చేస్తే లేదు కానీ ఇంట్లో.
రామచంద్ర, సొమ్మొక్కరిది సోకొకరిది, పేరొకరిది ఊరొకరిది పేరొకరిది అన్నట్టుంది.
అమ్మో, పిల్లలు నొప్పులేస్తుంది. రేపు పొద్దున్న
ఓ my God, నువ్వు సైకిల్ తొక్కుతుంటే మహేష్ బాబు దుంటుంది చూసావా?
ఆ ఫ్యాన్స్ అంతా వచ్చి నన్ను కుమ్మిపోతారు ఎతికి ఎతికి వెనక.
రీల్ చేద్దాం మనం, ఓకేనా?
వద్దమ్మా, వద్దమ్మా, నన్ను ఫేమస్.
సైకిల్ సైకిల్ ఏం పాట ఇది?
పద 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 రా అనేది.
అమ్మా దేవుడా, ఇప్పుడు ఈ ఒక్క సైకిల్ మీద నలుగురు ఆధారపడి ఉన్నారు, ఓకేనా?
నలుగురు ఎక్కడ?
ఆడు కూడా తొక్కుతాడు, అఖిల్ కూడా.
ఆడు సైకిల్ తెచ్చిచ్చేస్తా కదా ఇవాళ.
అదండి మొత్తానికి. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా please do like, share and subscribe to my channel. Do comment.